నెల్లూరు నగరంలో నూతనంగా మొట్టమొదటిసారిగా మాగుంట లేఅవుట్ ఏదైతే బెజవాడ గోపాలరెడ్డి సర్కిల్లో ఉన్నటువంటి ఎదురు వీధిలో లంబోదర గణేష్ సెంటర్ అని చెప్పి ఒక సెంటర్ని ఏర్పాటు చేసి నూతనంగా వినాయకుడిని ఇక్కడ తాత్కాలిక విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి పెద్దలందరూ కూడా, స్థానిక ప్రజలందరూ కూడా ఇక్కడ నిర్ణయించడం జరిగింది.
ఫోన్ చేస్తున్నారా?
గత నెల రోజుల క్రితం మీ అందరి ఆధ్వర్యంలో ఒక మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేసి ఇక్కడ లంబోదర సెంటర్ని ఏర్పాటు చేస్తామని చెప్పాం. ఈరోజు రేపటి నుంచి ఏడవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు వినాయక చవితి వేడుకలు ప్రారంభమవుతాయి. దానిలో భాగంగా లంబోదర గణేష్ సెంటర్ ఏమీ లేని రోడ్డులో మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టాం. ఈరోజు మీ అందరి సాక్షాత్తు ఇక్కడ నెల్లూరు కళాకారుల చేత నెల్లూరు నగరంలోనే కాదు ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటి వరకు వేయనటువంటి ఒక మంచి సెట్టింగ్ ని ఏర్పాటు చేసి లంబోదర సెంటర్ గణేష ఉత్సవాలకు నాంది పలకడం జరిగింది. రేపు ఉదయం రేపు ఉదయం ఎనిమిది గంటలకు లంబోదర గణేష్ సెంటర్లో గణేషుని తాత్కాలిక నిమ తాత్కాలిక ప్రతిష్ట విగ్రహ ప్రతిష్ట ఉంటుంది. రేపు సాయంత్రం ఆరు గంటలకు నెల్లూరు నగరంలో ఇప్పటి వరకు ఎవరు చేయని విధంగా సాక్షాత్తు నూట ఎనిమిది జంటలతో నూట ఎనిమిది మంది జంటలతో వినాయకుని స్వయంభూ వాళ్ళ చేతే ఒక వినాయకుడిని తయారు చేపించి ఆ వినాయకుడికి గంట సేపు పూజలు చేయించి ఆ దంపతుల చేత అక్కడే వినాయకుని నిమజ్జనం చేసే ఒక బహుత్వమైనటువంటి కార్యక్రమానికి లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ శ్రీకారం చుట్టింది. అదేవిధంగా రెండవ రోజు అంటే ఎనిమిదవ తేదీ ఉదయం గరిక పూజ, వినాయకుడికి అత్యంత ప్రీతివంతమైనటువంటి గరిక పూజ ఎనిమిదవ తేదీ ఉదయం ఉంటుంది. అదేవిధంగా ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు పూజా కార్యక్రమాలు మొదలవుతాయి. అదే క్రమంలో ఆరు గంటలకు ఇదే వేడుక ముందు మాధవ్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో సినీ హైదరాబాద్ సినీ కళాకారుల చేత పాట కచేరీ కార్యక్రమం ఉంటుంది. ఈ పాట కచేరీ కార్యక్రమానికి గెస్టులుగా Bigg Boss six finalist Adireddy గారు చీఫ్ గెస్ట్ గా వస్తారు. అదేవిధంగా మరో ఇద్దరు చీఫ్ గెస్టులు రీతు చౌదరి, అదేవిధంగా సుప్రీత నాయుడు, వీళ్ళిద్దరు కూడా మొత్తం ఐదు మంది గెస్టులుగా ఇక్కడికి విచ్చేస్తారు. లంబోదర గణేష్ ఉత్సవ సమితి అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి లడ్డు వేలంపాట లడ్డు వేలంపాట ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో బాలాపూర్ లడ్డు ఫేమస్. భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ లడ్డు ఫేమస్ అంటే లంబోదర గణేష్ సమి ఉత్సవ సమితిలో లడ్డు ఫేమస్ అనే విధంగా చేయాలని చెప్పి ఈ నెల్లూరు నగరంలో ఉన్నటువంటి అనేక మంది వ్యాపారవేత్తలతో, నెల్లూరు నగరంలో ఉన్నటువంటి అనేక మంది కాంట్రాక్టర్లతో పెద్దలతో మాట్లాడడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఇంటికి వెళ్ళి మీరు లడ్డు వేలంపాటలో పాల్గొనాలని చెప్పి ఈ ఈ గణేష్ ఉత్సవ సమితి ఏర్పాటు చేసినటువంటి లడ్డు మీరు కైవసం చేసుకుంటే మీ వ్యాపార వ్యాపారాలు మరింత అభివృద్ధి చెందుతాయని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా లడ్డు వేలంపాటలో పాడతారు. ఎనిమిది గంటలకు లడ్డు వేలంపాట ఉంటుంది. అదేవిధంగా మూడవ రోజు ఉదయం పూజలుంటాయి. మూడవ తేదీ సాయంత్రం పుష్పాలంకరణ, రెండు టన్నుల పూలు అంటే రెండు వేల కేజీలు పూలతో మీరు ఇక్కడికి ఎంటర్ అయిన దగ్గర నుంచి ఎక్కడ చూసినా కూడా గంపలతో పూలు దర్శనమిస్తాయి. గంపలతో పూలు దర్శనమిచ్చి ప్రతి భక్తుడి చేత స్వయంగా పుష్పాలను వినాయకుడికి వేపించే కార్యక్రమానికి మూడవ తేదీ సాయంత్రం అంటే తొమ్మిదవ తేదీ సాయంత్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక నాలుగవ రోజు పదవ తేదీ ఉదయం మధ్యాహ్నం ఉదయం పూజలు, మధ్యాహ్నం ఐదు వేల మందికి అన్నదానం. అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటలకి నెల్లూరు నగరంలో ఇప్పటి వరకు జరగనటువంటి ఉట్టి మహోత్సవ కార్యక్రమం. అంటే ఎలా కొడతారయ్యా, అందరు కట్టేది ఉట్టే కదా అనొచ్చు, కానీ రెండు పక్కల గుర్రాలు మధ్యలో ఉట్టి కొడతాం, గుర్రాలు మధ్యలో ఉట్టి చూడడానికి చాలా చక్కటి కార్యక్రమంతో మేళ తాళాలతో నాలుగు గంటలకి ఉట్టి కార్యక్రమం. అదేవిధంగా ఐదవ రోజు ఉదయం తాత్కాలికంగా తొమ్మిది గంటలకి వినాయకుడిని పూజించి నేరుగా ట్రక్కులో పెట్టి మధ్యాహ్నం వరకు అలంకరించి మూడు గంటలకు నా భూతో నా భవిష్యత్ అనే విధంగా నెల్లూరు నగరంలో పదిహేను కళా బృందాలతో హైదరాబాద్ డీజే దగ్గర నుంచి విజయవాడ తీన్మార్ దగ్గర నుంచి అదేవిధంగా తప్పెట్లు ఒకటి కాదు కీలుగుర్రాలు, అదేవిధంగా రకరకాల నృత్యాలతో విన్యాసాలతో ఈ నెల్లూరు నగరంలో లంబోదరుణ్ణి పురవీధుల్లో తిప్పుతూ గణేష్ ఘాట్కి తీసుకెళ్లడం జరుగుతుంది. కావున నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ, భక్తులందరూ, ఇది లంబోదర సెంటర్ కేవలం ఒక మాగుంట లేవుడికి చెందింది కాదు, ఒక ప్రాంతానికో ఒక వర్గానికో ఓ కులానికో ఓ రాజకీయ పార్టీకో చెందింది కాదు. ఇదే నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి అందరినీ కూడా ఆధ్యాత్మిక చింతన చేయాలని ఇటు అన్నమయ్య సర్కిల్ నుంచి ముత్తుకూరు గేట్ వరకు, ఇటు అండర్ బ్రిడ్జి వరకు కూడా మైకులో లైటింగ్ ఏర్పాటు చేసి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పూజా కార్యక్రమాలు చేయాలని ప్రతి భక్తుని కూడా ఇక్కడ వచ్చిన ప్రతి భక్తు ఒక గుడికి వెళ్తే ఏ విధంగా అయితే వాళ్ళు హ్యాపీగా వెళ్ళి బయటికి వస్తారో అదే ఫీలింగ్ ఇక్కడ సెట్ చేశాం. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేసి మీరు ఆ గణేష్ని ఆశీస్సులు పొందాలని, మీ ఆశీస్సులు మా లంబోదర గణేష్ సెంటర్ ఉత్సవ కమిటీ వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం.
షడ్ పూజ లంబోదరుడిని మేము ఇక్కడ స్థాపించడం జరుగుతుంది. ఐదు రోజులు ఐదు రోజులు ఉత్సవం జరుగుతుంది.
ఆల్రెడీ నా మిత్రుడు మొత్తం మీకు ఎట్లా జరుగుతుంది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. కానీ నేను ఒక మాట, ఐదో రోజు నిమజ్జనం రోజు పదకొండో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి నలుమూలల నుంచి నెల్లూరు ప్రజలందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ ఊరేగింపు ఏదైతే మన షడ్భుజ గణనాథుని లంబోదరుని ఊరేగింపు అయితే నెల్లూరు చరిత్రలో, నెల్లూరు గణనాథుని చరిత్రలో ఒక ఒక రికార్డుగా నిలిచే స్థాయిలో మేము ఏర్పాట్లు చేస్తున్నాం. కానీ దీంట్లో మన ప్రజలందరినీ పాల్గొనాల్సిందిగా పిలుపునిస్తున్నాం. పదిహేను కళా బృందాలు, హైదరాబాద్ నుంచి ప్రత్యేక డీజే, కోలాటం, విజయవాడ నుంచి తీన్మార్ తీన్మార్ తప్పెట్లు, నెల్లూరు నుంచి మా నాటు తప్పెట్లు, చెన్నై నుంచి అమ్మవారి వేషధారణ, రాజస్థాన్ నుంచి రెండు ఒంటెలు రెండు ఒంటెలు రాజస్థాన్ కళా బృందాలు చే రెండు పన్నెండు లైటింగ్ గొడుగులు, అదేవిధంగా మన బుచ్చి నుంచి బుచ్చి నుంచి రెండు గుర్రాలు, ప్రత్యేకమైన గుర్రాలు మరియు తెనాలి బ్యాండ్. ఈ విధంగా పదిహేను పదిహేను కళా కళా బృందాల చేత దాదాపు రెండు కిలోమీటర్ల మేర కంప్లీట్ కళా బృందాలు ఉండేట్టుగా మేము ప్లాన్ చేస్తున్నాం. ఈ ఊరేగింపులో ప్రజలందరూ పాల్గొని గణనాథుడిని గణనాథుని ఉత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.